అమ్మ నాన్న వచ్చినప్పటి నుంచి అసలు బీరే తాగలేకపోతున్నాను, గొంతు ఎండకపోతుంది.
అమ్మ దొంగ నా కొడక, ఇన్నాళ్ళకు దొరికావురా, నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికావు.
అమ్మో నానా నానా వద్దు నానా, ప్లీజ్ నాన్న, నానా అయ్యయ్యో నానా అమ్మని పిలవద్దు నానా, వద్దు నానా, ప్లీజ్ నానా.
ఏయ్ ఏమే, రా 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 రా. రేయ్ అదిగో వస్తుంది మమ్మీ వస్తుంది. రేయ్ నీ సంగతి తేల్చేస్తుంది ఈరోజు.
అమ్మ వచ్చేసింది.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
చూసావా నీ కొడుకు ఫుల్ బాటిల్ ఒక దెబ్బకు లేపు తాగేస్తున్నాడే.
అమ్మా నేను కాదమ్మా, నానే తాగుతున్నానమ్మా.
లేదే వాడు తాగుతున్నాడు.
చూశానులేండి, వాడి సంగతి నాకు తెలుసు. మీరు కిందకి రండి, మీ పని చెప్తా.
ఏమే ఏమిటి నా మాట వినవా నువ్వు?
రండి మీరు ముందు.
ఎప్పుడు నా మీదనే నా అనుమానం నీకు?
బాయ్. <laughs> ఎస్.
మన అబ్బాయి కాలేజీ ఇక్కడ పక్కనే గదే, ఒక్కసారి వెళ్ళి కలిసి వద్దాం.
ఇప్పుడు ఎందుకండి వాడిని ఇబ్బంది పెట్టడం?
ఓసారి ప్రిన్సిపాల్ని కలుద్దాం, ఓకే?
సరే పదండి.
సార్ మీరు?
బాబు మేము రవితేజ పేరెంట్స్.
ఓ అవునా, రండి సార్.
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
మా అబ్బాయి ఎలా చదువుతున్నాడో తెలుసుకుందామని వచ్చామండి.
మీ అబ్బాయి పేరేంటండి?
రవితేజ.
రవితేజ. ఏ రవితేజ అండి?
అదే సార్ మన రవితేజ.
అతనా? ఎక్సలెంట్ క్యాండిడేట్ అండి. అసలు ఆ వినయం, విధేయత చాలా బాగా చదువుతాడండి.
నేను చెప్పానా మన అబ్బాయి జమ్మని? మీరెప్పుడు తిడుతూనే ఉంటారు.
నాకెందుకో డౌట్ కొడుతూనే ఉంది సార్.
మీకెప్పుడూ డౌటే.
మీరేమనుకోకుండా ఒక్కసారి మా అబ్బాయిని పిలిపించండి.
పిలిపించు. Mechanical final year Raviteja.
Okay sir, ఇదిగోండి సార్.
సార్ పిలిచారంట.
ఇతనెవరండి? ఈ అబ్బాయి కాదండి.
ఈ అబ్బాయి కాదా మరి?
ఒక్కసారి ఫోన్ చేయవే.
అమ్మా
నానా ఎక్కడున్నావు?
అమ్మా చెప్పమ్మా. ఇంకెక్కడుంటానమ్మా, కాలేలో ఉన్నానమ్మా.
ఒకసారి ప్రిన్సిపల్ రూమ్కి రమ్మా.
ప్రిన్సిపల్ రూమ్కా?
రేయ్ ఒక్కసారి రారా ప్రిన్సిపాల్ ఆఫీస్కి.
నానా ప్రిన్సిపల్ రూమ్కా అంటే మీరు కాలేజీలో ఉన్నారా? ఓ అమ్మో! అమ్మా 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 వస్తున్నా అమ్మా, వస్తున్నా అమ్మా,
అరే రే ఎక్కడికి వెళ్తున్నారా?
కాలేజీకి రా.
ఏంటి ఈ అవతారంలోనా?
ఓ షేట్!
అర్రే జాగ్రత్త.
వీడే సార్ మా అబ్బాయి.
వీడా? వీడు పరమ ఎదవండి. వీడు అసలు కాలేజీకి వచ్చేది మూడే రోజులండి. ఒకటి ఫ్రెషర్స్ డే, రెండు ఫేర్వెల్, మూడు హాల్ టికెట్ తీసుకోవడానికి.
అమ్మో ఏదేదో చెప్తాను అమ్మా.
అమ్మా
దొరికావురా, ఇంకా తప్పించుకోలేరు.
చెప్పేస్తావమ్మా, అమ్మా తొక్కేస్తున్నావమ్మా, చచ్చిపోతున్నామ్మా, నీ ఒక్కగారు ఒక్క కొడుకునమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా, చచ్చిపోతున్నా, అయ్యో అయ్యో చెప్పేస్తావు, అయ్యో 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 అయ్యో.